రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ సమయము ఈ రాత్రి వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడారు తండ్రి, స్తోత్రాలు యేసయ్యా. మాకు ఏ అపాయము ఆటంకము రాకుండా తండ్రి ఈ వర్షంలో కూడా మమ్మల్ని సురక్షితముగా కాచి కాపాడి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, మా ప్రయాణాల్లో ప్రయత్నాల్లో ప్రతి విషయంలో మీరు మాకు తోడై క్షేమముగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఒకటవ పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుడు మిమ్మల్ని తగిన సమయమందు హెచ్చించును. అవును యేసయ్య, మీరు తగిన సమయమందు మమ్మల్ని హెచ్చించే గొప్ప దేవుడవుగా మాకున్నారు, స్తోత్రాలు తండ్రి. దేవా, మీరు ప్రతి విషయంలో మమ్మల్ని పరిశీలిస్తూ పరిశోధిస్తూనే ఉంటారు తండ్రి. మాలో లోపాలు పాపాలు ఉన్నట్లయితే తండ్రి మీ సమాధానము ఆలస్యము చేస్తారు తండ్రి. మమ్మల్ని సరి చేయడానికి మీరు శ్రమలను అనుమతిస్తారు యేసయ్య. ఆ శ్రమలలో ప్రభా నీ వైపే చూసి నిన్నే ఆధారము చేసుకొని తండ్రి నీవిచ్చే సమాధానము కోసం ఎదురు చూసినట్లయితే మీరు తప్పకుండా తగిన సమయమందు హెచ్చించగల గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా నీకే వందనాలు. దేవా, నవ్య సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి. తను జిఎన్ఎం ఎగ్జామ్ రాస్తుండగా తండ్రి, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుండగా మీరే మీ జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. మీ జ్ఞానము చొప్పున ఆ ఎగ్జామ్లో పాస్ అయ్యి తండ్రి జిఎన్ఎం జాబ్ వచ్చుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో, వారి హృదయము తండ్రి ఏ విధమైన కలవరంతో బాధతో ఉందో మీకు తెలుసు యేసయ్య. మీరు సహాయము చేయండి దేవా, వారికి కావలసిన సమాధానమును దయచేయండి. ఏ ఉద్దేశంతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో యేసయ్య, వారి యొక్క ఉద్దేశములను సఫలపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఆర్థికంగా తండ్రి అప్పుల్లో ఉన్నట్లయితే మీరే ఆర్థికంగా సహాయం చేయండి తండ్రి. రక్షణ మారు మనసు లేనట్లయితే రక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి యేసయ్య. తండ్రి, దేవా, ఏ పని చేసినా విజయం పొందుకోలేని నిరాశ నిస్పృహలో ఉన్నట్లయితే మీరు సహాయం చేయండి, మంచి పనిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అప్పుల్లో ఉన్న వారిని విడిపించండి, మీ మహిమ ఐశ్వర్యం నుంచి సహాయము చేసి తండ్రి వారి అప్పులను తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. కుటుంబాల మధ్య గొడవలు, భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్య సమాధానమును దయచేయండి, కుటుంబాల మధ్య సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, గర్భఫలం లేని ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని చక్కటి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఏ పని చేసినా విజయము పొందుకోలేని ఎంతో మంది ప్రభు నిరాశ నిస్పృహలో ఉంటుండగా తండ్రి మీరే సహాయం చేయండి, వారికి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించమని, మీ ఆశీర్వాదాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, అధికారులను జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యంలో దయచేయమని తండ్రి. నైట్ ప్రయాణాల్లో, డ్యూటీల్లో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి.
దేవా, మేము పడుకొనుచుండగా మా కుటుంబాల చుట్టూ మా చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, ప్రశాంతమైన నిద్రను దయచేయమని, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.